మిత్రులు అడుగుతున్నారు స్లీప్ డివోర్స్ అంటే ఏంటి? డైవర్స్ అంటే విడిపోవడం, భార్యాభర్తలు విడిపోవడాన్ని డైవర్స్ అంటారు. మనకు తెలుగులో అయితే విడుపుగాయిదం అంటాం, ఇంగ్లీష్లో అయితే డైవర్స్ అంటారు. కొంతమంది భార్యాభర్తలకు గొడవలు ఉండి కానీ మిగతా కొన్ని కారణాల వల్ల, ఎక్కువ కారణాలు ఏమిటి అంటే అబ్బాయిలకు ఉండేటువంటి సెక్సువల్ రిలేషన్స్, ఇంటిమేట్ రిలేషన్స్, వాటి వల్ల స్ట్రెయిన్ అయిపోయి అమ్మాయిలు భర్తకు దూరంగా ఉంటారు మెజారిటీ. కానీ వాళ్ళు పిల్లల కోసం కానీ సొసైటీలో వాళ్లకు ఉన్నటువంటి కొన్ని ఇన్హిబిషన్స్ వల్ల కానీ లేదా వాళ్ళ ఇంట్లో ఉన్న సాంప్రదాయాన్ని పెద్దలు చెప్పిన విషయాల్ని బట్టి కానీ డైవర్స్ ఇయ్యరు. కానీ వాళ్ళు భర్తతో కలిసి ఉండరు. సో అబ్బాయి ఓ రూమ్లో పడుకుంటారు, అమ్మాయి ఇంకో రూమ్లో పడుకుంటారు, అబ్బాయి పదిన్నరకే పడుకుంటారు, అమ్మాయి రాత్రి రెండు గంటల దాకా మేలుకోతూ ఉంటారు. ఇలా ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకు ఉంటుంది. బట్ బయట సొసైటీలో ఎవరింటికైనా పెళ్ళికో దానికో వెళ్ళాల్సి వచ్చినప్పుడు భార్యాభర్తలుగానే వెళ్తారు, హ్యాపీగా అందరి ముందర చాలా చలాకీగా ఉంటారు. బట్ ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం ఎవరి లైఫ్ వాళ్ళకే. సో ఇంటిమేసీ అనేది ఉండదు. దీన్ని స్లీప్ డివోర్స్ అంటారు. సో వాళ్ళకు డైవర్స్ లేదు కానీ ప్రాక్టికల్గా డైవర్స్లో ఉండే అన్ని లక్షణాలు ఉంటాయి. బట్ బయట సొసైటీలో మాత్రం వాళ్ళకు భార్యాభర్తలుగానే చలామణి అవుతుంటారు.